అప్పు అయితే కావ్య దగ్గరికి వచ్చి, అక్క డాక్టర్ ఫోన్ చేసింది, ఆ మాయకి మెలకు వచ్చిందంట అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవునా అప్పు, పద ఇప్పుడే వెళ్దాం అని చెప్పి కావ్య అయితే అప్పుతో అంటూ ఉంటుంది. ఇక హాస్ ఇక రౌడీలతో రౌడీలు అయితే హాస్పిటల్కి వచ్చి మాయని చూస్తూ ఉంటారు. ఇక చూసిన వాళ్ళని చూసిన మాయ కామ్గా వాళ్ళని అలా చూస్తూ ఉంటుంది. ఇక రౌడీలు పద ఇంటికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇక కావ్య, కళ్యాణ్, అప్పు వాళ్ళైతే హాస్పిటల్కి వస్తూ ఉంటారు. ఇక కావ్య కారు దిగి హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. ఇక రౌడీలు అయితే మాయని తీసుకొని వెళ్తూ ఉంటారు. మాయ అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ రౌడీలు అయితే అలా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కావ్య కావ్య అప్పు, కళ్యాణ్ అయితే ఎంత ఎగ్జైట్గా వస్తూ ఉంటారు. అది చూ అప్పు అయితే ఈసారైనా ఈ మాయ నిజం చెప్తే బాగుండు, మా అక్కకి ఇన్ని ఉన్న తలనొప్పులన్నీ పోతాయి అని అయితే అంటూ ఉంటుంది. ఇక కావ్య, అప్పు వాళ్ళైతే లోపలికి వస్తూ ఉంటారు. మాయ రూమ్ చూడగానే కావ్య ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఏమైంది అక్క అని చెప్పి కావ్యని తీసి అప్పు కూడా లోపలికి వస్తూ ఉంటుంది. అది చూసి అప్పు కూడా షాక్ అవుతూ ఉంటుంది. మాయ ఎక్కడికి వెళ్ళింది అని ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు కావ్య, అప్పు.